బిందువు మానవ లేదా జీవుల పుట్టుకలో ఐదవ మెట్టు బిందువు. హిందూ తత్వశాస్త్రంలో బిందువు అనేది సృష్టి ప్రారంభమయ్యే బిందువుగా చెప్పుకోవచ్చు. ఇది సృష్టి క్రమంలో సృష్టిని సూచిస్తుంది. అమృత బిందువు, విష బిందువు, వీర్య బిందువు, ద్రవ బిందువు కూడా బిందువులే. కానీ సృష్టి క్రమంలో బ్రహ్మ, విష్ణువు, రుద్రుడు, మహేశ్వరుడు, సదాశివం కన్నా బిందువు ఆదిమూలంగా సనాతనమైనదిగా, అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు కన్నా కూడా సనాతనమైన బిందువుగా ప్రాముఖ్యత కలిగి ఉన్నది. బిందువు త్రిమూర్తుల కన్నా, పంచేంద్రియాల కన్నా పూర్వం, అనగా వీటికంటే మొదటగా Param, శివం, శక్తి, నాదం, తదుపరి బిందువు ఏర్పడుచున్నది. దీనిని తేజో బిందువుగా కూడా భావించవచ్చు. ఈ తేజో బిందువును దాటకుండా నాదం ద్వారా శక్తిని, శక్తి ద్వారా శివాన్ని, శివం ద్వారా పరంను చేరి నిన్ను నీవు తెలుసుకో. God in you channel ద్వారా అతి సనాతన మరియు పురాతన నిరాకార కృష్ణయోగ సాధనా జ్ఞానంతో, స్వీయ దర్శనాలతో, అనుభవాలతో అతి ప్రాచీన గ్రంథ పఠనం ద్వారా స్థిరపరుచుకొని వీడియోలు విడుదల చేస్తున్నాము. ఎన్నో వ్యయ ప్రయాసలు కోర్చి, కానీ వీక్షకులు లక్షల కొద్దీ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్, షేర్ మరియు లైక్ చేయవలసిందిగా ప్రార్థన.